Rajanna Sircilla జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోఅమాలి సంఘం కార్మికుల ఆధ్వర్యంలో మేడే కరపత్రాన్నిఆవిష్కరణ చేసిన జిల్లా CITU సంఘం. మే 1 రోజున బోయినపల్లి మండల కేంద్రంలో అన్ని గ్రామాల్లో జెండా ఎగరవేయాలని, జెండా ఎగరవేసిన అనంతరం అన్ని రంగాల కార్మికుల మండల కేంద్రానికి వచ్చి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా జిల్లా CITU పిలుపునిచ్చారు.
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. బోయిన్పల్లి మండలంలో కూడా మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. అన్ని రంగాల కార్మికుల ఐక్యత లేదా? అన్ని రంగాల కార్మికుల ఐక్యత, అన్ని రంగాల కార్మికుల ఐక్యత. విజయవంతం చేద్దాం మేడే కార్యక్రమాన్ని. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. ఓకేనా? ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలోఅమాలి కార్మికుల ఆధ్వర్యంలో మే 1 మేడే కార్యక్రమం సందర్భంలో పురస్కరించుకొని ఇక్కడ కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ మేడే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 1886 అమెరికా దేశంలో చికాగో నగరంలో ఏ మార్కెట్లో ఈ 8 గంటల పని విధానం గురించి వెట్టి చాకిరి విముక్తి కోసం అలుపెరగని పోరాటం చేసిన సందర్భంలో, అప్పుడు కార్మికులు పోరాటం చేసిన సందర్భంలో వెట్టి చాకిరి విముక్తి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సందర్భంలో పోలీసులు ఓర్వలేక ప్రభుత్వాన్ని యాజమానులకు తొత్తులుగా మారి కాల్పులు జరిపిన సందర్భంలో అప్పుడు 8 మంది కార్మికులు అమరులైన సందర్భంలో వారి నెత్తుల నుంచి పుట్టిందే ఈ ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా సాక్షిగా అమరులను స్మరించుకునేందుకే ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అప్పుడు 18 గంటలు 16 గంటలు పని చేయించుకొని యాజమానులు కార్మికుల శ్రమను దోచుకుంటున్న సందర్భంలో అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున జరిగిన పోరాటంలో 8 మంది అమరులు కార్మికులు బలైన సందర్భంలో జరుపుకునే కార్యక్రమం ఈ మేడే కార్యక్రమాన్ని మనం ప్రతి సంవత్సరం మన హక్కుల కోసం, ఈ పని గంటల విధానం కోసం కొట్లాడుతున్నాం. కాబట్టి కార్మికులందరూ అన్ని రంగాల కార్మికులు ఐక్యంగా ఉంటేనే ప్రభుత్వాలతోటి రేపటి రోజున మన సమస్యలపై మన డిమాండ్లపై సానుకూలంగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్మిక వర్గం అంతా ఒక తాటి మీద ఉంటేనే రాబోయే రోజుల్లో ప్రభుత్వాలతోటి మనం యుద్ధం చేసే పరిస్థితి వస్తే కాబట్టి అందరూ ఐక్యంగా ఉంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి మేడే రోజున బోయిన్పల్లి మండలం లోపల అన్ని గ్రామాల అమాలి కార్మికులు, అన్ని రంగాల కార్మికులు జెండా ఆవిష్కరణ, CITU జెండా, మేడే జెండా ఎగరవేయాలని చెప్పి సందర్భంగా CITU జిల్లా CITU పక్షాన అమాలి కార్మిక వర్గానికి, భవన నిర్మాణ కార్మిక వర్గానికి, అన్ని గ్రామ పంచాయతీ అమాలి గ్రామ పంచాయతీ వర్గానికి, మధ్యాహ్న భోజన రంగం వర్గానికి, అన్ని రంగాలలో ఎక్కడోళ్ళు అక్కడ జెండాను ఎగరవేయాలని చెప్పి సందర్భంగా బోయిన్పల్లి మండల CITU పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.